హాయ్ అండి. దేవా వాళ్ళ నాన్నమ్మ ద్వారా మిథున వాళ్ళ అలాగే దేవా వీళ్ళిద్దరూ కూడా ఒకటవుతారనమాట. వాళ్ళిద్దరు ఎలా ఒకటవుతారు, ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. టీవీలో కంటే సీరియల్స్ గురించి ముందుగా మీరు తెలుసుకోవాలి, ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ తెలిసిందే, దేవా మిథున చాలా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే దేవా మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడని చెప్పేసి, అది కూడా ఇష్టం లేకుండా కట్టాడన్న విషయం ఎవరికీ తెలియదు, వాళ్ళ నాన్నమ్మకు కూడా తెలియదు అనమాట. వీళ్ళ ఫ్యామిలీ మొత్తానికి తెలుసు. కానీ అప్పుడు దేవా వాళ్ళ నాన్నమ్మ అంటుంది, అరే నువ్వు అసలు ఈ పిల్లని ఎలా పెళ్లి చేసుకున్నావురా, చాలా బాగుంది, నీకు తగిన జోడీకి రా, మీరిద్దరూ సరైన జోడి, నాకైతే చాలా నచ్చింది ఈ పిల్ల, నీ సెలక్షన్ అయితే చాలా బాగుందిరా అనగానే దేవా అయితే చాలా సంతోషిస్తాడనమాట. తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇదేంటి నేను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే నాన్నమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, నన్ను ఏమన్నా అంటదేమో, నన్ను ఏమన్నా తిడుతుందేమో అనుకుంటే నాన్నమ్మ ఏంటి ఇలా మాట్లాడింది, ఆ నాన్నమ్మకి మిథున అంత బాగా నచ్చిందా అని చెప్పేసి మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అరే మీకు ఎన్ని రోజులు అయిందా పెళ్ళి అయ్యి అని చెప్పేసి దేవా వాళ్ళ నాన్నమ్మ అడగడం జరుగుతుంది. జరిగినప్పుడు మాస్టర్ గారు చెప్తారనమాట, నెల 4 రోజులు అయ్యిందమ్మా పెళ్ళయ్యి, నా ప్రమేయం లేకుండానే దేవా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్నమ్మ, మంచి పని చేసావురా, మీ తాత కూడా ఇలాగే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, నువ్వు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అది కూడా చాలా మంచి అమ్మాయిని, నీకు అందంగా ఉన్న అమ్మాయి, నీకు సూట్ అయిన అమ్మాయిని చేసుకున్నావు, చాలా సంతోషంరా దేవా అని చెప్పేసి దేవాని కౌగులించుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న మిథున కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మిథున దేవా విడివిడిగా పడుకోవడం చూసి వాళ్ళ నాన్నమ్మ, ఏంట్రా కొత్తగా పెళ్ళైన వాళ్ళు విడివిడిగా పడుకుంటున్నారు ఏంటి, ఏమైంది, అరే సత్యమూర్తి ఇట్రారా, వీళ్ళెందరికీ విడివిడిగా పడుకుంటున్నారు అని ఆ సత్యమూర్తి గారిని అడుగుతుంది. అప్పుడు మిథున అంటుంది, అదేమీ లేదండి, మామూలుగానే గాలి కోసమని నేను పైకి వచ్చాను, ఆయన రూమ్లో పడుకున్నారు, అదేమి లేదండి అని చెప్పేసి మిథున కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. కవర్ చేసినప్పుడు దేవా కూడా, అవును నానమ్మ ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు, నువ్వు అనుకున్నదైతే ఏమీ కాదు, అంతా బాగానే ఉంది, మేము బాగానే ఉన్నాము అని చెప్తుంది. ఆ విధంగా ఇద్దరిని ఒక రూమ్లో పెట్టి ఒక్కటిగా చేస్తుందన్నమాట వాళ్ళ నానమ్మ. ఇల్లంతా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.